సంక్రాంతి పండగ రోజు ఇంట్లో చనిపోయిన పెద్దలకి సమాధి దగ్గరికి వెళ్ళి పూజ చేసి బట్టలు పెట్టే ఆనవాయితీ మాది. ఆ రోజు సంక్రాంతి. శరీరం గడ్డకట్టే చలిలో అమ్మ తిట్లతో నిద్రలేచాం. ఇంట్లో పండుగ కాబట్టి హడావిడిగా ఉంది. పెద్దవాళ్ళందరూ ఇంట్లో ఒక్కపొద్దు ఉంటారు. అమ్మ వంటలు అన్నీ గబగబా పూర్తి చేసి అన్నీ కొంచెం కొంచెం ఒక విస్తరిలో తీసిపెట్టింది. సమాధి దగ్గరికి తీసుకువెళ్ళవలసిన నిప్పులు, సాంబ్రాణి, కొబ్బరికాయ, బొరుగులు, శనగలు అన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఇక తరువాత పూజ చేసి కొబ్బరికాయ కొట్టి సిద్ధంగా ఉంది సమాధి దగ్గరికి వెళ్ళడానికి. మా నాన్నగారు పొద్దున్నే వెళ్ళి సమాధులని బాగా కడిగి సున్నం వేసి వచ్చారు. ఎంతైనా వాళ్ళ అమ్మ నాన్న కదా, ప్రేమ అలాగే ఉంటుంది. మా ముసల్ది ముసలాయన బతికున్నప్పుడు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవారు. అలా అని కోపం కాదు, చిలిపి. ఇంకా అందరం సమాధి దగ్గరకు వెళ్ళి మూడు చుట్టులు తిరిగి కొబ్బరికాయ కొట్టి తెచ్చినవన్నీ అక్కడ పెట్టి అక్కడ సమాధి మీద కొంచెం సేపు కూర్చుని తీసుకువెళ్ళినవి తిరిగి తీసుకురాకూడదని అన్నీ తినేసి కొంచెం కుక్కలకి పెట్టాం. అయితే మా చెల్లి తడి జుట్టుతోనే విరబోసుకుని వచ్చింది. ఎంత చెప్పినా సమాధి దగ్గరికి అలా రాకూడదని చెప్పినా కూడా తడిగా ఉందని అలాగే వచ్చేసింది. మా అమ్మ వాళ్ళ అత్తగారికి ఇష్టమైన చిల్లుగారెలు కూడా చేసింది. వాళ్ళ అత్తగారి మీద భయమో ప్రేమో తెలీదు. మా ముసలి వాళ్ళ సమాధుల దగ్గరే మా చుట్టాల సమాధులు కూడా ఉన్నాయి. కొంచెం సేపటి తర్వాత ఇంటికి వచ్చి అందరం కాళ్ళు కడుక్కుని భోజనం ముగించుకొని కొంచెం సేపు అలా కునుకు తీసాం. అయితే చీకటి పడుతూ ఉండగా మా చెల్లి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అని ఏడవడం మొదలుపెట్టింది. అమ్మకి ఏం చేయాలో అర్థం కాక పెయిన్ కిల్లర్ ఇచ్చి పడుకోబెట్టింది. ఇంకా మేము కూడా తర్వాత రోజు కనుమ పండుగ కాబట్టి పొద్దున్న మళ్ళీ తొందరగా లెగవాలని మేము కూడా పడుకున్నాం. అర్ధరాత్రి మా చెల్లి లేచి కోడికూర, ఉప్పు చేప, చిల్లుగారె, కోడికూర అని అరుస్తూ ఉంది. అలా చాలాసార్లు చెప్తూనే ఉంది. ఇంతలో అమ్మ లేచి ఒక్కటి పీకి, అర్ధరాత్రి పూట కోడికూర, చిల్లుగార అని అరుస్తున్నావేంటి అని అడిగింది. అప్పుడు చెల్లి, నువ్వు నన్నే కొడతావా, ఎంత ధైర్యం నిన్ను అని గట్టిగా చంప మీద కొట్టబోయింది. మధ్యలో నేను లెగవడం వల్ల అది నాకు తగిలింది. మా నాన్న అర్ధరాత్రి మీ గోల ఏంటి అని అరవగానే ఇంకా మా చెల్లి సైలెంట్గా పడుకుంది. అలా 10 నిమిషాలకు ఒకసారి లేచి చిల్లుగారె, కోడికూర, మేక మాంసం అని గట్టి గట్టిగా అరుస్తుంది. మా నాన్నగారు మళ్ళీ చెప్పగానే మళ్ళీ సైలెంట్గా పడుకుంటుంది. ఇంకా మా అమ్మ నేను ఏం చేయాలో అర్థం కాక మేము నిద్రపోయాం మా చెల్లిని పట్టించుకోకుండా. పొద్దున్నే లేయకముందే మా నాన్నగారు కేజీ మటన్, కేజీ చికెన్ తీసుకువచ్చారు. అమ్మ మేము లేచి చూసేసరికి చెల్లి కనిపించలేదు. ఇంత పొద్దున్నే ఇది లెగవదు కదా, ఎక్కడికి వెళ్ళింది అని చూడగానే అది ఆ మటన్ కేసి అలాగే చూస్తూ కూర్చుంది. అమ్మ వెళ్ళి, నువ్వు అసలు మటన్ తినమన్నా కూడా తినవు కదే, ఇప్పుడేంటి అర్ధరాత్రి లేచి మేక మాంసం చిల్లుగారే అని అరుస్తున్నావు అని అడిగింది. నీకెందుకు, నన్నే ప్రశ్నిస్తావా, నీకెంత ధైర్యం అని అమ్మని గుర్రుగా చూస్తుంది. ఆ చూపు చూసి మా అమ్మ ఇలా అనుకుంటుంది, ఇదేంటి మా అత్తగారిలాగే చూస్తుంది, మా అత్తగారు కూడా అంతే, కనుమ పండగ రాగానే పొద్దున్నే లేచి ఎప్పుడెప్పుడు చిల్లుగార కోడికూర చేస్తారో అని చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అని అనుకుంటుంది. అంతలోపే వెళ్ళి తొందరగా కూర చేయి, నాకు కావాలి, నేను తినాలి, ఎప్పటి నుంచో నేను తినలేదు అని గట్టి గట్టిగా చెప్తుంది. ఒక్కసారిగా మా అమ్మకి గుండె గుబేలు మంది. మా అమ్మ నాకు చెప్తుంది, అచ్చం మీ ముసల్ది చేసినట్టే చేస్తుంది, మీ ముసల్ది కూడా ఇంతే, ఆవిడికి చిల్లుగార మరియు కోడికూర అంటే పంచప్రాణాలు, వాటి కోసం ఎంత దూరమైనా వెళ్తుంది అని చెబుతుంది. అసలు ఏం జరిగిందో చిల్లుగార కోడికూర నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు ఇది ఎలా అనిపించిందో మరియు తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.